బైబిల్ చదివారా? రండి, పోలీసులు ఉన్నారు, రండి, పట్టుకుని రండి. ఇయ్యండిగా, అక్కడ పోలీసులు ఉన్నారు కదా, అందరికి వెళ్దాం రండి, రండిగా. నువ్వు రండి. ఎవరు చెప్పండి మీకు మత ప్రచారం చేయమని? మీ పాస్టర్ గారికి ఫోన్ చేయండి, అసలు మాట్లాడతాను. ఇలాగ ఇయ్యే. ఫోన్ అడిగి ఫోన్
జై శ్రీరామ్ అండి. నా పేరు గణేష్ ఖన్నా, Hanuman Dal. ఈరోజు కాకినాడ బీచ్లో చిన్నపిల్లలు చిన్న పిల్లలకి బ్యానర్లు ఇచ్చి మత ప్రచారం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు వాళ్ళకేమీ తెలియదు, మనం వాళ్ళకి చెప్పాలి. చెప్పకపోవడం మన తప్పు. చూసి మనకెందుకులేని వదిలేయకండి. సినిమా హాల్ కావచ్చు, బీచ్ కావచ్చు, పార్కు కావచ్చు, పబ్లిక్ ప్లేస్ ఏదైనా కావచ్చు, మీరు అడగండి, అడిగి వాళ్ళు నిలదీయండి. ఎవరైతే వాళ్ళని పంపించారో వాళ్ళకి ఫోన్ చేయించండి. ఈరోజు మాధవపట్నం నుంచి కాకినాడ బీచ్కి సుమారు పదిహేను మంది పిల్లల్ని, చిన్న పిల్లల్ని, కనీసం వాళ్ళకి ఎవరికీ కూడా పదిహేను సంవత్సరాల లోపే ఉంటాయి. అటువంటి పిల్లలు బ్యానర్లు పట్టుకొని మండు టెండలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా వాళ్ళని బ్యానర్లు పట్టుకొని మత ప్రచారం చేయించారు. వాళ్ళకి చిన్నపిల్లలు కనుక వాళ్ళకి ఏమీ తెలియదు కనుక బ్యానర్లు తీసుకొని నిప్పి పెట్టడం జరిగింది. మీ పరిధిలో ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటన జరిగినా వెంటనే వ్యతిరేకిస్తారని, దగ్గరలో ఉన్నటువంటి స్టేషన్కి కంప్లైంట్ ఇస్తారని. మనం చేసేది దేశ సేవ, ఎవరికీ భయపడిన అవసరం లేదు. పోలీస్ వారికి ఈ సమాచారాన్ని తెలియచేయండి. ఎందుకంటే ఈ దేశాన్ని మనం రక్షించుకోవాలి, ఎంతో అవసరం. మనం ఎవరికీ భయపడిన అవసరం లేదు. స్టేషన్ అంటే వాళ్ళు ఎవరూ కూడా రారన్నమాట. ఎందుకంటే వాళ్ళంతా కూడా హిందువులే కనుక, తప్పుడు మార్గాన్ని నడుస్తున్నారు కనుక వాళ్ళకి అది తెలుసు కనుక వాళ్ళు ఎవరు రారు. మనం వెంటనే స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వచ్చు, మీకు పోలీస్ వారు సహకరిస్తారు. మనం ప్రతిరోజు కూడా అనేక చోట్లకు వెళ్తుంటాం. బీచ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, పబ్లిక్ ప్లేస్లో ఎక్కడైనా సరే మనం ఒంటరిగా ఉండొచ్చు కూడా. అటువంటి టైంలో విదేశీ మతానికి చెందినవారు కొంతమంది మత ప్రచారం చేస్తూ ఉంటారు. నేను ఒక్కడనే ఉన్నాను కదా, ఎవరూ లేరు కదా అని భయపడకండి, వ్యతిరేకించండి, వారిని అడ్డుకోండి, అడగండి, ఖండించండి. మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాల్ చేయండి. మనం అనుకుంటున్నాం మత ప్రచారం అనేది జరగట్లేదు, అన్ని చోట్ల బాగుంది, కన్వర్షన్ అనేది ఆగిపోయింది అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ ఎవరైతే విదేశీ మతాన్ని నమ్ముకున్నారో వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ ఉన్నారు. అనేక చోట్ల మత ప్రచారం అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
మనం వీళ్ళని ఎదుర్కోనట్లయితే రేపు రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటాం. మనం ఒంటరిగా ఉన్నాం కదా, ఎవరూ లేరు కదా అని అనుకోకండి. మీరు ఈ దేశానికి వారసులు, ఈ దేశం మీది, ఈ దేశం కోసం మీరు మాత్రమే అడగాలి. అలా అడిగి ప్రశ్నిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఏమని చెప్పారు? బీచ్లోకి వెళ్ళి మత ప్రచారం చేయండి అని చెప్పారా? చదువుతానరా చదువుతానరా మీరు అంటాను. బైబిల్ చదివారా? రండి, పోలీసులు ఉన్నారు, రండి, పట్టుకుని రండి. ఇయ్యండిగా, అక్కడ పోలీసులు ఉన్నారు కదా, అందరికి వెళ్దాం రండి, రండిగా. ఇయ్యమ్మా రండి. ఎవరు చెప్పారు మీకు మత ప్రచారం చేయమని? మీ పాస్టర్ గారికి ఫోన్ చేయండి, ఒకసారి మాట్లాడతాను. ఇలాగ ఏమ్మా అంత ఎవరు చెప్పారు మీకు? రండి రండి, అక్కడ సార్ ఉన్నారు, మాట్లాడుతున్నారండి, రండి. ఇలాగా పిల్లలు తెలియదు కాదండి, వీళ్ళు భవిష్యత్తు పోద్ది కదా. ఇప్పుడు బైబిల్ అనేది ఒక బూతు పుస్తకం, ఇవన్నీ కూడా తప్పుగా చిన్న చిన్న పిల్లలు స్నానం చేసుకుంటే ఇదేం వ్యాపారం అండి ఇక్కడ?
వ్యాపారం
ఇక్కడ అన్ని మతస్తులు వస్తారు, ఇక్కడికి పర్మిషన్ ఉందా పట్టుకోవడానికి? రండి ఒకసారి రండి, స్టేషన్ పోలీసులు రండి. ఆ పాప కూడా ఎవరో చూడండి, బ్యానర్ ఉంది అక్కడ, తీసుకుని రా వెళ్ళు. వెళ్ళమ్మా, ఇక్కడ తప్పుడు పనులు చేయకండి. ఏ ఇదానికండి తిప్పేటలేదు మీరు పెద్దవారు కదా, మీకు తెలియదా మీకు?
మాకే మాకు తెలియదు, నేను ఏదో వచ్చాను.
చూడు ఇలా బొమ్మల్లో అలా పట్టుకుని ఉంటాను అనమాట. పాప మా తల్లి చూడు, మతం మారి బంగారులో ఉన్న మహాలక్ష్మి బొట్టాన్ని తీసేస్తాను. ఇంకా బొట్టులాగా వారం రోజులు కష్టపడడం, ఈ పాస్టర్ గారిని పెట్టుకెళ్ళి పోషించడం. ఇలా వీళ్ళ పిల్లల దొంపల బడిలో చదువుతారు మున్సిపాలిటీ స్కూల్లో. ఆ పాస్టర్ గారి పిల్లలు చెన్నైలోనూ హైదరాబాద్లో చదువుతారు. అర్థమవుతుందా మీ జీవితాలు ఏమవుతున్నాయో? ముందు మనం బాగోవాలి. మనం బాగోనప్పుడు దేవుడు ఎవడండి? ఆ పాప దగ్గర నుంచి తీసుకురా మళ్ళీ.
మేము నీకు చెప్పామా? నీకు చెప్పామా?
చెప్పాలి
దాంట్లో అసలు కాదు. ఒకసారి
ఫోన్లకి సూర్యపేట బాబుజీ ఫోన్ చేస్తాను.
ఒకసారి
రా ఒకసారి రా.
వస్తాను, ఆగవయ్యా.
ఫోన్లకి ఫోన్ వీడియో చేస్తున్నావంటే
అలా ఒకసారి ఆగవయ్యా. అక్కడ కీబోర్డ్ చెప్తున్నాడు, ఆగు.
ఫోన్ అయ్యా, ఫోన్ అయ్యా, రాకంటే
రాకు, రాకు, వస్తాను, ఆగవయ్యా.
రాను, నువ్వు మాట్లాడుతున్నావేంటి?
అసలు ఎందుకు రావు?
ఎవరిచ్చారు నీకు పర్మిషన్ నీకు?
అక్కడ ఉన్నాడు పోలీసుడు, రా.
ఎక్కడ అక్కడెక్కడ ఉన్నాడు అయ్యా పోలీసు? ఇక్కడ ఉంటే కంటికి కనిపించలేదు ఏంది నీకు? ఇగో పోలీసులు ఉన్నారు.
అసలు నీకు ఏంటయ్యా? నీ పాలు నీకు చెప్పామా?
ఈ దేశం మాదయ్యా.
నీకు చెప్పామా? అలా కాదు, అలా కాదు.
భయపడుతుంది, అడుగుతూ పరిగెడుతున్నాను.
భయం కాదుగా, బట్టలు అక్కడ ఉన్నాయి, ఆగు.
అమ్మాయిలు బట్టలు
నీకు ఏంటి బాధ ఏంటి నీకు?
నాకు బాధ. ఈ దేశంలో మతం మారిపోతే నాకు బాధ.
ఎవరు మతం మారకుండా ఎవరు చెప్పాడు అందులో?
మరి ఎవడికి ఏంటి ఏంటి అంటాను, ఈ ఏంటంటాను, ఈ ఏంటంటాను.
అందులో ఏముందో చదివావు? అందులో అందులో ఏముందో చదివా? అందులో ఏముందో నువ్వు చదవయ్యా. ఏముందో చదువు, ఏముందో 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 చెప్పు, ఏముందో చెప్పు.
చదివాను చదివాను బైబిల్ చదివావా? బైబిల్ చదివావా? బైబిల్ చదివావా నువ్వు? బైబిల్ చదివావా?
నీ నీకు చెప్పాము ఇప్పుడు, నీకు చెప్పామా అని అడిగాను.
బైబిల్ చదివావా? బైబిల్ చదివావా అంటాను.
అయ్యా బైబిల్ చదివాను కాబట్టి ఎవరు
పిల్లలు లైఫ్ పాడు చేస్తావా? చిన్న చిన్న చర్చిల్లో రేప్ చేస్తాడు చిన్న పిల్లల్ని పాస్టర్లు.
హలో, ఒక్క విషయం ఒక్క విషయం నీకు చెప్పామా?
చర్చిల్లో పాస్టర్లు చిన్న చిన్న పిల్లలు రేప్ చేస్తాండ్రు.
నీకు చెప్పామా?
నువ్వు చెప్పడం ఏంటయ్యా?
మేము మాట్లాడామా?
పబ్లిక్ చిన్న పిల్లలు లైఫ్ పాడు చేస్తున్నావు నువ్వు.
మేము మాట్లాడామా?
తీసుకు పోలీసులు మాట్లాడతాను, పోలీసులు మాట్లాడతాను.
అసలు కాదు, ఒక విషయం ఆగవయ్యా. నేను పోలీసులు నేనే తీసుకెళ్తాను.
ఆగుబోయండి.
నేను నేను నువ్వు కంప్లైంట్ పెట్టుకో,
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నువ్వు కంప్లైంట్ పెట్టుకో. నేను రావడం పోలీసు.
కంప్లైంట్ పెట్టుకుని మేటయ్యా. నువ్వు పట్టుకున్నావు, నువ్వు గొప్పోడు అయితే ఇవాడెవడు?
నువ్వు కంప్లైంట్ పెట్టుకో, నువ్వు కంప్లైంట్ నువ్వు అయ్యి మరి అన్న ఒక విషయం అన్న, మేము ఎవ్వరికీ చెప్పట్లేదు, మేము మౌనంగా చేసుకుంటాం.
పద పోలీసులు పద.
దీనికి బాధ ఏంటి నాకు అర్థం కాదు.
మతం మారదు, చాలా తప్పది.
నీకు అన్నా పబ్లిక్ ప్లేస్ లో మేము ఏం చేయట్లేదు, మేము ఎవరికి చెప్పట్లేదు. మేము పబ్లిక్ ప్లేస్ లో ఎవరికి చెప్పట్లేదు. మేము మీకు ఇష్టం ఉంటే చదువుకోండి అయ్యా, చదువుకోండి. అదే మా పిల్లలు అంట, వాళ్ళందరూ మా పిల్లలు అందరూ వాళ్ళందరూ నా పిల్లలు, వాళ్ళందరూ నా పిల్లలు. అంటే ఎవరు అంటే ఎవరు ఎవరికి పర్మిషన్ అక్కర్లేదండి ఈ రోజుల్లో. అది మైక్కి పర్మిషన్ కావాలి అంటే మీరు పర్మిషన్ అంటే మైక్కి పర్మిషన్ కావాలి, మేము మాట్లాడితే పర్మిషన్ కావాలి.
బాబు
ఏంటి మేమేమి
మర్యాద ఉండాలి. చిన్న పిల్లలతో చేయడం తప్పు. చిన్న పిల్లలు భాషలు కట్టిపోతున్నారు వాళ్ళని, విదేశాలకు అమ్మేస్తున్నారు వాళ్ళని.
ఏంటి ఇది మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం, ఏంటి మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం.
ఎలా చేస్తామండి? పబ్లిక్ ప్లేస్ ఎలా చేస్తారు? అందరూ అన్ని మతాలు చేస్తారు.
మీరు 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 పోలీస్ కంప్లైంట్ పెట్టుకోండి కావాలి.
పబ్లిక్ ఎలా చేయడానికి మీ కంపెనీ పెట్టుకోవడం కాదండి.
మీరు ఏంటి పర్మిషన్ అండి?
ఇలా ప్రచారం చేయడానికి
అది మేము ఎవరికి మాట మేము మాట చెప్పట్లేదు.
మాట్లాడి మీరు అలా
మీరు చెప్పండి, మీరు చదువుకుంటే చదువుకోండి, మీరు చదువుకుంటే చదువుకోండి అండి, మీరు చదువు అండి, మీరు చదువుకుంటే మీకు ఇష్టమైతే చదువుకోండి, లేకపోతే మానేయండి. మీకు ఇష్టం ఉంటే చదువుకోండి, లేకపోతే మానేయండి. మీ దేశం అంటారు ఏంటండి?
మీరు చేస్తుంది మీరు చేస్తుంది కరెక్టేనా?
ఐదు కరెక్ట్. నేను నేను ఎక్కడికి రావడం ఏంటండి? మీరు కంప్లైంట్ పెట్టుకోండి, మీరు కంప్లైంట్ పెట్టుకోండి. కంప్లైంట్ వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు.
కంప్లైంట్ పెట్టుకోవడం కాదు, కరెక్ట్ అంటే
కంప్లైంట్ పెట్టుకుంటే పోలీసు వాళ్ళు వస్తారు. రండి, మేము ఎక్కడ పారిపోం. మీరు అవి ఇచ్చేసాలండి. కంప్లైంట్ పెట్టుకుంటారావయ్యా, నువ్వు కంప్లైంట్ పెట్టుకుంటారా?
చెప్పు. చర్చిలో ఒక పేరు, బయట ఒక పేరు, ఆధార్ కార్డు మీద హిందూ అని ఉంటుంది నీకు.
ఏండి నువ్వు కంప్లైంట్ పెట్టుకుంటారా?
తిరిగి ప్రతి ఎవడో గొర్రె వేస్తున్నావు, చిన్న పిల్లలు లైఫ్ పాడు చేస్తున్నావు నువ్వు.
నేను చూపిస్తాను ఏముందో. ఏంటి నేను నువ్వు చిన్నపిల్లలు అడ్డు పెట్టుకోకు, నువ్వు నువ్వు చిన్న నువ్వు కంప్లైంట్ పెట్టుకుంటారా?
వస్తాను. రా.
అన్న కర్ర ఒకటి.
లేదు ఇంకా రాదు ఇంకా.